ఇది చూడండి, బ్రహ్మకమలము డే బ్లూమర్. మామూలుగా బ్రహ్మకమలం అనేది నైట్ బ్లూమర్గా ఉంటుంది. ఇది అదృష్టవశాత్తు ఈ రోజే పూసింది అనమాట. ఫస్ట్ టైం నాలుగు పువ్వులు పూసింది. ఇది ఇది ఎంత చిన్న కుండీలో ఉంది చూడండి. ఇది ఒక ఆరించుల కుండీలోనే ఉంది, కానీ ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి చూసారా. ఇది డే బ్లూమర్ బ్రహ్మకమలము. అయితే బ్రహ్మకమలం అనేది మనకి ఆస్పీషియస్ ప్లాంట్గా చెప్పుకుంటాం మనం, అంటే ఇది ఒక దేవతా మొక్కలాగా చెప్పుకుంటాము. సో ఇంట్లో ఉంటే మనం అదృష్టంగా భావిస్తాము, పూలు పూస్తే ఇంకా అదృష్టంగా భావిస్తాము. సో అలాంటి అదృష్టం అనేది మనకి ఈరోజు దక్కింది. సో హిమాలయాల్లో పూసేటువంటి ఒక పువ్వు మన ఇంట్లో పూయటం అనేది నిజంగానే మన అదృష్టము. చూసారా, ఇది మంచి స్మెల్ వస్తుంది, ఇక్కడ నుంచి మంచి స్మెల్ ఉంటుంది చిన్న కుండీలో. అయితే దీన్ని తెచ్చుకోవడం కష్టం కానీ పెంచుకోవడం కష్టం కాదండి. పెంచుకోవడం అయితే ఈజీయే, దొరికించుకోవడమే కొంచెం కష్టం ఇలాంటి మొక్కలు అనేవి. ఇది చూసారా, స్ట్రాబెర్రీ ఎంత చిన్న కుండీలో వచ్చింది చూడండి. కాకపోతే దీనికి కొంచెం నీడ ఎక్కువ అవసరం అవుతుంది, ట్యాంక్ కింద వచ్చేలాగా పెట్టుకున్నాము. ఇది వచ్చి బజ్జీ మిర్చి అండి, మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదా, అది బజ్జీ మిర్చి. ఇది ఇది వచ్చి మనకి గోరింటాకు. మనం ఏ దానికోసము మొక్కలకు సంబంధించిన ఏ దానికోసం బయటికి వెళ్లకుండా మనకు ప్రతి ఒక్క మొక్కను మిద్దె తోటలో పెంచుకోవచ్చు. ఇది చూడండి, పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్. మొన్ననే ఒక ఫ్రూట్ వచ్చింది ఫస్ట్ టైము. ఇది తైవాన్ జామ మొక్క అండి. చూడండి అసలు ఎన్ని పిందెలేసిందో, కనీసం దీంట్లో సగం అయితే కంపల్సరీగా కాస్తాయండి. ఇది మొత్తం మనకు ఒక్కొక్క కాయ వచ్చి దాదాపుగా ఏ ఆరు వందల గ్రాముల నుంచి ఎనిమిది వందల గ్రాములు ఒక కేజీ వరకు కూడా కాస్తుంది. ఇది సగం కట్ చేసిన డ్రమ్ములో పెట్టుకున్నాము. చిన్న మొక్కేను కానీ బోలెడన్ని వచ్చాయి. ఇట్లాంటివి మనం ఒక రెండు మొక్కలు పెట్టుకుంటే మనకు సఫిషియెంట్గా మనకి ఈ జామకాయలు అనేవి సరిపోతాయి. ఇది సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంటుందండి. ఇది మామూలు నేతి బీరండి. ఇది వచ్చి మనప్పరై బ్రింజాలు. అంటే ఇది ఒక వెరైటీ ఆఫ్ తమిళనాడు బ్రింజాలు అనుకుంటా, ఎందుకంటే మనప్పరై అనే పేరు అట్లానే అనిపిస్తుంది. దీని పేరు అయితే మనప్పరై బ్రింజాలు. ఇక్కడ ఇవి చూడండి, ఇవన్నీ క్లవ్ బీన్స్. ఈసారి మడిలో పెట్టినందువల్ల బోల్డ్ అని కాస్తున్నాయి చాలా చక్కగా. అంటే గుత్తులు ఒకే చోట ఇవి ఇంత, అంటే మనం ఎంత వీటికి ఎనర్జీని ఇస్తే అంత బలంగా ఇవి కాస్తాయి. సో చూస్తున్నారు కదా, చాలా కాసాయి ఈసారి అయితే ఈ కాకరకాయలు. కానీ ఇక్కడ ఇవి చూడండి, ఇవి వెల్వెట్ బీన్స్ చూడండి. ఇవి మనకి మార్కెట్లో దొరకవు, స్టార్ ఫ్రూట్ అండి. వీటిలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇది మనకి స్వీట్ వెరైటీ, ఇంకొక దీని పక్కనే మనకి పుల్లటి వెరైటీ ఉంది. ఇది కొంచెం ఫ్రూటింగ్ వచ్చి అంటే ఫ్రూట్ ఎల్లో అయిన తర్వాత స్వీట్గా ఉంటుంది. ఇవి ఇంకా పిందెలే అండి, చాలా పెద్ద సైజులో వస్తాయి. మీరు ఇక్కడ చూడండి, ఇవి వచ్చి ఫ్యాషన్ ఫ్రూట్. ఇది కూడా మనకి మార్కెట్లో దొరకవండి. ఇవి ఇంకా క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏది తినాలనిపించదట, అలాంటి వాళ్ళకి జ్యూసెస్ జ్యూస్ ఇస్తే వాళ్ళకి ఫుల్ఫిల్ అవుతుందని చెప్తారు, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందంట. సో ఈ ఈ పండ్లు కూడా మన గార్డెన్లో ఈ మొక్క కూడా ఉంది.